Hi అండి, welcome back to one more mini vlog. వెల్లిపాయ కారము అన్నంతో తినడం అంటే చాలా మందికి ఇష్టము. అలాగే వెల్లుల్లి పరోటా ఎప్పుడైనా ట్రై చేశారా? ఇట్లా ట్రై చేయండి, టేస్ట్ అయితే ఒక లెవెల్లో ఉంటుంది, అద్దరిపోద్ది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, ఒకటికి రెండు తినేస్తారు, అంత బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ఏం లేదు, చాలా సింపుల్. ఒక రెండు స్పూన్ల నెయ్యిని కానీ బటర్ కానీ ఆయిల్ కానీ తీసుకొని దాంట్లో మీరు వెల్లుల్లి తినే టేస్ట్ని బట్టి దాంట్లో యాడ్ చేసుకోండి, దంచి యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి ఫ్లేవరు కొంచెం ఎక్కువ ఉండేటట్టే చూసుకోండి. తర్వాత కొద్దిగా రెడ్ చిల్లీ ఫ్లేక్స్, కొద్దిగా కొత్తిమీర సన్నగా తరిగింది, తర్వాత కొద్దిగా సాల్ట్ ఉంటే మీ దగ్గర కొద్దిగా తరిగిన మెంతి ఆకును కూడా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత చపాతీ పిండిలాగా గోధుమ పిండిని కలుపుకోవాలి, కొద్దిగా గట్టిగానే కలుపుకోవాలి. దాంట్లో నేను మెంతి ఆకు కూడా వేస్తున్నాను అండ్ సాల్ట్, కొద్దిగా ఆయిల్, వాము టేస్ట్ కోసం అని వేస్తున్నాను. ఆ తర్వాత గట్టిగా కలిపేసి ఒక పది పదిహేను నిమిషాలు అలా పక్కన పెట్టేసేయండి. నానిన తర్వాత మంచిగా ఒకసారి ఇంకోసారి కలుపుకొని మీకు కావాల్సిన సైజులో తీసుకొని ఒక ఉండలాగా తీసుకొని చిన్న పూరి సైజు లాగా ఒత్తుకోవాలి. దాంట్లోనే మనం ఇంతకుముందు మిశ్రమం కలిపి పెట్టుకున్నాం కదా, నెయ్యి మిశ్రమం కానీ బటర్ మిశ్రమం కానీ, దాని ఒక స్పూన్ తోటి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక నాలుగు వైపు నుంచి మొత్తం క్లోజ్ చేసేసి మధ్య నుంచి ఇట్లా నేను ఒక కట్టిస్తున్నానండి. దాన్ని మళ్ళీ ఓపెన్ చేసేసి దానిపైన మళ్ళీ ప్రెస్ చేసి ఒక పూరిలాగా ఒత్తుకుంటున్నాను. దీనిపై నుండి మనము సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని మరియు నల్ల నువ్వులను స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసి మళ్ళీ ఒకసారి చపాతీలాగా రోల్ చేసుకోవాలి. మనము పెనం పైన కాల్చేటప్పుడు చపాతీ నుండి సపరేట్ అవ్వకుండా కొద్దిగా ప్రెస్ చేసుకోవాలి. మిగతా అన్నీ కూడా ఇలాగే చేసేసుకొని అన్నీ ఒకటేసారి పెనం పైన కాల్చుకోవచ్చు. ఇలా కట్ చేసేటప్పుడు మధ్య నుంచి కట్ చేసేటప్పుడు ఆయిల్ లేదా బటర్ మీరు రాసింది ఏదైనా ఉంటే అది కొద్దిగా బయటకు వస్తాయండి, ఏం పర్వాలేదు, అయినా కూడా చాలా చక్కగా వస్తాయి. మనకు పొడి పిండి పెట్టే అవసరం లేదు. వీటిని కాల్చే ముందు పెనం మాత్రం చాలా హీట్ అవ్వాలి. ఆ తర్వాత హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ని స్ప్రెడ్ చేయండి పెనం పైన. తర్వాత దీన్ని నెమ్మదిగా వేసి పైనుంచి కొద్దిగా ఆయిల్ని వేసి అటు ఇటు తిప్పి మంచిగా రెడ్ కలర్లో వచ్చేదాకా కాల్చేసుకోవాలి. ఇవి హై ఫ్లేమ్ పైన కాల్చుకోవాలండి, రెడ్గా కాల్చుకోవాలి, అయితేనే అప్పుడు టేస్ట్ మనకు తెలిసిపోతుంది. ఖచ్చితంగా ఆహా అనాల్సిందే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, పిల్లలకు కూడా తినిపించండి, వాళ్ళకి బాగా నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to our channel. See in the next vlog. Bye.